అందరికీ హాయ్, పెద్దవాళ్ళకి నమస్కారం. Welcome to Kameswaritho Kaburlu. ఈరోజు ఒక వీడియోతో, ఒక వినూత్నమైన వీడియోతో అనుకోవచ్చు, మీ ముందుకు వచ్చాను. నా ముందు కూర్చున్న ఈ వీడియోలో మన గెస్ట్ మా ఇంటి కోడలు, అంటే మా వదిన, మా అన్నయ్య భార్య, సొంత అన్నయ్య భార్య. వీళ్ళు చెన్నైలో ఉంటారనమాట. అయితే ఒక ఉమెన్ ఆంటర్ప్రినర్ అని తనని నేను మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మనం మన పాటికి మనం ఉద్యోగం చేసుకోవడం ఒక ఎత్తు అయితే, మన చేతి కింద ఒక పది మందిని పని చేయించుకుంటూ వాళ్ళకి మనం జీతం ఇవ్వడం అనేది చాలా తక్కువ మంది చేయగలిగిన పని. దానికి చాలా ధైర్యం ఉండాలి, ఎంతో సాహసం చేయగలగాలి, ఎంతో మనం కొంచెం రిస్క్కి వెళ్తున్నట్టే అలాంటి విషయాలన్నీ. తను కూడా చాలా చక్కగా చదువుకుంది, ఆన్లైన్ క్లాసెస్ చెప్తుంది. తను ఏమేం చేస్తూ ఉంటుందో తన మాటల్లోనే విందాము. ఒక కెఫే లాంటిది ఒకటి ఫ్రాంచైజ్ తీసుకొని ఇక్కడ చెన్నైలో చాలా మెయిన్ సెంటర్లో రన్ చేస్తుంది. అది తను ఎలా చేసింది, ఆ, ఎవరి సపోర్ట్ ఉంది, దీనిలో కష్ట నష్టాలు ఏంటి, ఇవన్నీ కూడా తనతో మాట్లాడుతూ తెలుసుకుందాము. వదిన, welcome to Kameswaritho Kaburlu.
Thank you Kameshwari.
Kavitha Kolachana తన పేరు. ఆ, వదిన, ఇప్పుడు ఏంటి నీ బ్యాక్గ్రౌండ్, నువ్వు ఏం చదువుకున్నావు, ఏంటి?
నేను వచ్చి ఎంఎస్సి జువాలజీ ఆంధ్ర యూనివర్సిటీ. నేను పీజీ పెళ్ళైన తర్వాత చెన్నైకి రావడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ నుండి నేను ఇనిషియల్గా వచ్చి ఇల్లు, పిల్లలు అని అలా ఉండడం జరిగింది. ఒకరోజు సడన్గా ఒక ఆపర్చునిటీ వచ్చింది. సో అలా స్కూల్లో టీచింగ్ చేయాలి ఒక సెంటర్లో అని చెప్పి ఒక ఆపర్చునిటీ వచ్చింది. సో అందుకని నేను ఆ- ఆ సెంటర్లో వచ్చి జాబ్ చిన్నగా జాయిన్ అవ్వడం మొదలైంది. తర్వాత టీచింగ్ ప్యాషన్ వల్ల అలా కంటిన్యూ అయ్యి దాని తర్వాత వచ్చి ఒక అకాడమీలో జాయిన్ అవ్వడము, గ్రో అవ్వడము. ఇప్పుడు నేను వచ్చి ఒక ట్వంటీ వన్ వైసీ అని ఒక ప్లేస్లో వచ్చి ఒక కంపెనీలో కార్పొరేట్ నీట్ బ్యాక్గ్రౌండ్లో నేను టీచింగ్ చేస్తున్నాను. సో మాది వచ్చి మెయిన్గా టార్గెట్ చేసేది వచ్చి రూరల్ ఏరియాస్లో. సో రూరల్ ఏరియాస్లో టార్గెట్ చేస్తున్నప్పుడు ఎవరెవరైతే ప్రివిలేజ్ లేదో, నీట్లో నీట్ పే చేసి చదువుకోలేరో అలాంటి వాళ్ళ బ్యాక్గ్రౌండ్లో మేము అందరం వచ్చి చేస్తాం.
అంటే ఒక ఎన్జిఓ అదేమన్నా?
ఎన్జిఓ లాగా కాదు, పూర్ పీపుల్కి హెల్ప్ చేయాలి, ఎడ్యుకేషన్ వచ్చి అందరికీ రీచ్ అవ్వాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసాం.
అప్పుడు మీ అందరికీ వాళ్ళు శాలరీస్ అన్నీ ఎలా పే చేయగలుగుతున్నారు?
సాలరీస్ అన్నీ వచ్చి అది పే చేయడానికి మినిమం బేర్ మినిమం ఫీజ్ తోటి మేము తీసుకుంటాము. సో మా ఫీ పేమెంట్స్ కూడా, మా సాలరీస్ కూడా ఇప్పటికి మేము ఇప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి ముందు ముందు ఎలా వెళ్తుందో చూసి దాన్ని బట్టి మేము ఫండ్స్ రైజ్ చేయడానికి ఉన్నారు, ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు.
అంటే మీకు ఎవరైనా ఫండ్స్ డొనేట్ చేసే వాళ్ళు ఉన్నారా? సో ఒక ఎన్జిఓలా ఉండి మీరు ఒక నీట్ అంటే ఒక డాక్టర్ అవుదాం అనుకునే ఒక నార్మల్ స్టూడెంట్కి కూడా మీరు సపోర్ట్ చేయగలుగుతారు.
ఒక సపోర్ట్ సిస్టమ్ లాగా ప్రివిలేజ్ లేదు అనుకునే వాళ్ళకి మనం ప్రొవైడ్ చేసే ఒక ప్లాట్ఫామ్, చదువుకోవడానికి ముందుకు వెళ్ళడానికి ఒక ప్లాట్ఫామ్.
సో దానికి సంబంధించి నువ్వు చేసే పని ఏంటి?
నేను వచ్చి బయో టీచర్ నేను. సో నేను నీట్ బయాలజీ టీచ్ చేస్తాను. సో నాది వచ్చి బ్యాక్గ్రౌండ్ వచ్చి because నేను జువాలజీ చదువుకున్నాను వల్ల బయాలజీ అంతా మొత్తం నా ఫీల్డ్లో ఉంటుంది. నేను అక్కడ వచ్చి నేను కంటెంట్ రెడీ చేస్తాను, బుక్స్ రెడీ చేస్తాను, టీచింగ్ కావాల్సినవన్నీ రెడీ చేస్తాను, మెటీరియల్ సప్లై చేస్తాను.
అంటే మీరు ప్రాజెక్ట్ వర్క్స్ తయారు చేయడం అది మీ
ప్లస్ నేను టీచ్ కూడా చేస్తాను. I take classes ఆన్లైన్ మొత్తం.
online ఇదంతా
ఇది ఇదంతా వచ్చి వర్చువల్ ప్లాట్ఫామ్లో జరిగేది. సో ఏది వచ్చి ఫిజికల్గా వెళ్ళి మేము టీచ్ చేయము, ఇదంతా వర్చువల్లో స్కూల్స్ అడాప్ట్ చేసుకొని ఆ స్కూల్ ద్వారా అందరి స్టూడెంట్స్కి ఒకే టైంలో చదువు చెప్పడానికి ప్రయత్నం.
ఓకే. ఇది మీది చెన్నైలో ఏ ఏరియాలో ఉంది మీ ఇన్స్టిట్యూట్?
నా ఇన్స్టిట్యూట్ వచ్చి ఇక్కడ టీ నగర్లో ఉంది ప్రస్తుతానికి. సో మేము ఆర్గనైజేషన్ పేరు వచ్చి teach Z dot com.
ఆర్గనైజేషన్ పేరు ఒకసారి చెప్పు.
Teach Z, teach Z.
T C teach G dot com.
So teach Z అని ఒక ప్లాట్ఫామ్.
Okay. ఇప్పుడు మనకి కొన్ని యాప్స్, టీచింగ్ యాప్స్ ఎలా ఉన్నాయి అలాగా
టీచింగ్ యాప్స్ ఎలా ఉన్నాయో అలాగా. బట్ మేము మేము వర్చువల్గా చేస్తాం, కానీ మాకు ఎప్పుడు వాళ్ళతో టచ్ ఉంటూనే ఉంటుంది. ఆఫీస్లో ఉన్న ఫ్యాకల్టీ కొంతమంది వెళ్ళడము, విజిట్ చేయడము, ఫీల్డ్ ట్రిప్స్ అన్నీ ఉంటాయి. బట్ మేము టీచర్స్ వచ్చి ఓన్లీ వర్చువల్ ప్లాట్ఫామ్స్లో టీచ్ చేస్తాం స్టూడెంట్స్.
ఓకే. అయితే ఏంటి టీచింగ్లో ఉంది కదా, మళ్ళీ ఏంటి ఆంటర్ప్రినర్ అంటున్నారు, టీచ్ చాలామంది చేస్తారు అనుకుంటున్నారా? అయితే ఇప్పుడు ఆ విషయానికి వస్తున్నాము. ఈ కెఫే ఏంటి అంటే మామూలుగా మన ఫ్యామిలీలో అయితే ఎవరు ఏం పెద్దగా ఇలాగా సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు అయితే ఎవరు లేరు. ఇది ఎందుకు ఈ కెఫే ఏంటి అసలు మీకు ఎందుకు తీసుకోవాలనిపించింది?
ఈ కెఫే వచ్చి నేను పనిచేసే చోట ఇంతకుముందు ఒక మేడం, ఒక టీచర్ ఉండేవాళ్ళు. ఆవిడ వచ్చి ఆల్రెడీ ఒక ఎస్టాబ్లిష్ బిజినెస్ ఉంది టీ. సో ఆవిడ ద్వారా పరిచయం అవ్వడం వల్ల ఈ చాయ్కాంత్ అనే గ్రూప్ అతను పరిచయం అయ్యాడు నాకు. సో ఇది యాక్చువల్గా వచ్చి నా డ్రీమ్ నేను ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశం కంటే కూడా మా ఆయనకి, అదే మీ అన్నయ్యకి ఎక్కువ ఇన్స్పిరేషన్ ఉండింది ఫుడ్ ఇండస్ట్రీ ఒకటి పెట్టాలి అని చెప్పేసి. సో కా కాంటాక్ట్ రావడం ద్వారా వల్ల సరే ట్రై చేద్దాం ఒకసారి, లైఫ్లో అన్నీ ట్రై చేయాలి కదా కొత్త పనులు అని చెప్పి ఈ షాప్ని ఫ్రాంచైజ్గా తీసుకోవడం జరిగింది.
సో ఇది స్టార్ట్ చేసి దగ్గర దగ్గర ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది. ఇంకొక ఇది త్రీ ఇయర్స్ ఫ్రాంచైజీ తీసుకున్నాం. ఇష్టం ఉంటే మనం కంటిన్యూ చేయొచ్చు బ్రాండ్ మార్చుకొని, లేకపోతే మనం దీన్ని చేసి మన సొంతగా మనం పెట్టుకోవచ్చు.
హ్మ్. మళ్ళీ
అది మన ఇంట్రెస్ట్ అది. సో ఒక ట్రయల్ బేసిస్లో ముందు ఇది నడపాలి, ఒక పది మందికి భోజనం పెట్టాలి, వర్కర్స్కి జాబ్స్ ఇవ్వాలి ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేసాము.
ఇప్పుడు చాయ్ కాంత్ అంటే ఇక్కడ తమిళనాడులో మామూలుగా మూవీ యాక్టర్స్ అంటే చాలా
చాయ్కాంత్ అంటే మా ఎవరైతే ఆ గ్రూప్ స్టార్ట్ చేసిన అతను ఉన్నారో సురేష్ రాధాకృష్ణన్, ఆయనకి వచ్చి ఈ రజనీకాంత్ ఫ్యాన్ ఆయన. సో బేసిక్గా అందుకని ఎస్టాబ్లిష్ చేయడానికి డిసెంబర్లో ఆయన బర్త్డే రోజు ఇది స్టార్ట్ చేశారు.
అది హ్మ్.
సో డిసెంబర్ ట్వెల్త్. సో అది స్టార్ట్ చేయడం మూలాన దీనికి చాయ్ అవుట్లెట్ కాబట్టి దానికి ఒక కాంత్ యాడ్ చేసి చాయ్ కాంత్ అని పెట్టడం జరిగింది.
ఓ అయితే ఇప్పుడు మామూలుగా నా నేమ్ వినేది ఇక్కడ కాఫీ ఫేమస్ అలా సో చాయ్ తాగే వాళ్ళు ఎవరు తాగరు? మాకు హైదరాబాద్లో చాయ్ అలా బ్రాండ్ ఉంటుంది కదా.
ఇక్కడ ఎస్, ఇక్కడ చాయ్ బేసిక్గా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చాయ్ ఉంటుంది మనకి. క్లాసిక్ చాయ్, జింజర్ చాయ్, మసాలా, అది కాకుండా హర్బల్ టాబ్లెట్స్ చాయ్, టీస్ అన్నీ ఉంటాయి. ప్లస్ యూజువల్గా ఉండే ఐటమ్స్ అన్ని puffs, samosas, donuts, so all bakery items ఏమేమి ఉంటాయో అన్నీ ఇక్కడ ఉంటాయి. బట్ బేసిక్గా మేము టార్గెట్ చేసేది వచ్చి teas and herbal teas. So health కాన్షియస్గా ఉన్నారు.
అంటే ఇప్పుడు అందరూ కొంచెం హెల్త్ కాన్షియస్గా ఉంటున్నారు కాబట్టి
సో హనీ బేస్డ్లో కూడా టీస్, హర్బల్ చాయ్, అది కాకుండా ఐస్ చాయ్స్ అని కొన్ని ఉన్నాయి, కోల్డ్ ప్లస్ మిల్క్ షేక్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్.
అంటే ఒక కెఫేలా అనుకోవచ్చు.
ఒక కెఫే లాగా. బట్ స్టార్టింగ్ పాయింట్ స్టార్ట్ చేసింది మాత్రం టీ బేసిస్లో స్టార్ట్ చేసింది.
బట్ టీతో పాటు అన్నీ యాడ్ చేసుకుంటూ
టీతో పాటు అన్నీ యాడ్ చేసుకుంటూ వచ్చాము, ఎవరెవరికి ఏమి ఇంట్రెస్ట్. ఇప్పుడు దాకా so far so good. So one and half years మేము నడుపుతున్నాము.
హ్మ్.
దీంట్లో చాలా కష్టాలు అన్నీ ఎదుర్కొని వచ్చిన ఒక ఈ ప్లాట్ఫామ్ ఇది. హెల్ప్ అయితే ఏమీ లేదు, ఫిజికల్గా మేమే వాళ్ళకి హెల్ప్ చేసాము.
హ్మ్.
నాకు మేజర్ హెల్ప్ వచ్చి మా అన్న మాత్రమే.
హ్మ్.
సో అందుకని వర్కర్స్ మేము చేస్తాం.
ఇప్పుడు మీకు వర్కర్స్ని హైర్ చేసుకోవడం ఇది దీంట్లో ఏం ప్రాబ్లమ్స్ వచ్చాయి మీకు?
వర్క్ వర్కర్స్ హైర్ అంటే బిగినింగ్లో జాయిన్ అయినప్పుడు ఫ్రాంచైజ్ నుంచి మాకు వర్కర్స్ సప్లై చేశారు. సో వాళ్ళు ఒక్కొక్కళ్ళు వెళ్ళిపోవడం మూలాన, ఈ కోవిడ్ మూలాన మళ్ళీ మేమందరినీ గ్యాదర్ చేసి వర్క్ వర్కర్స్ని తీసుకొచ్చి ట్రైన్ చేసి మళ్ళీ సెలెక్ట్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
సో అలా జరిగినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళని ట్రైన్ చేయడం ఉంటుంది. ఇదంతా ఒక ఎక్స్పెరిమెంట్ బేసిస్లో జరగడం వల్ల టీ ఎంత బాగా పెడతారా లేదా ఫీడ్బ్యాక్ మనమే కొన్ని రోజులు ఉండి చూసి అన్నీ క్లియర్గా రెడీ చేసుకొని
సో ఫస్ట్ వాళ్ళు ట్రైన్ చేసి పంపించిన వాళ్ళలాగా వీళ్ళు కూడా చేస్తున్నారో లేదో మీరు టేస్ట్ చేసి అది.
ట్రైన్ మేము టేస్ట్ చేసి మేము ట్రైన్ చేసి బాగుంటే అప్పుడు వాళ్ళని మేము ఇండిపెండెంట్.
అయితే వదిన, ఇప్పుడు దీనికి కావాల్సిన థింగ్స్ అంటే వస్తువులు కావాల్సి వస్తూ ఉంటాయి కదా, అవన్నీ మీరు అంటే ఏమైనా హోల్సేల్గా కొనడం అలా జరుగుతూ ఉంటుందా? అవన్నీ ఇక్కడ ఎవరైనా కొనుక్కుంటారా, మీరే కొని ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేస్తారా?
బిగినింగ్లో వచ్చి మాకు చాయ్కాంత్ గ్రూప్ హెల్ప్ చేసి వెండర్స్ అందరినీ సప్లై చేయడము అవన్నీ జరిగింది.
సో ఎవరి దగ్గర కొనుక్కోవచ్చో వాళ్ళు మీకు హెల్ప్ చేశారు.
వాళ్ళు మనకి బిగినింగ్లో కొంచెం ఇంట్రో లాగా ఇచ్చి మనకి అన్నీ ఎక్కడెక్కడ దొరుకుతాయి అన్నీ ఇస్తారు ఇన్ఫర్మేషన్. తర్వాత మేము వచ్చి ఎక్స్పెరిమెంట్గా మేము వచ్చి వెండర్స్ని వెతుక్కొని వాళ్ళు ఎలా చేస్తున్నారు, వాళ్ళ క్వాలిటీ బేస్ చూసుకొని మేము వెండర్స్ని విడిగా వెతుక్కోవడం జరిగింది అలాగే. సో అలాగే బేకరీ ఐటమ్స్ అయినా సమోసాస్ అయినా ఏవైనా సరే వెండర్స్ని మేము ట్రయల్ అండ్ ఎర్రర్ బేసిస్లో వెతుక్కొని మేము ఇవన్నీ
ఆ, అయితే నాకు తెలుసు మీరు తీసుకున్న ఇమీడియట్గా మనకి కోవిడ్ సిచ్యువేషన్లో బిజినెస్ ఇలా స్మాల్ స్కేల్లో మొదలుపెట్టిన వాళ్ళందరికీ చాలా చాలా ఇబ్బందులు అయ్యాయి. సో అలా మీరు కూడా ఇబ్బంది ఫేస్ చేశారు.
మాకు బిగినింగ్‌లో మార్చ్‌లో లాక్‌డౌన్‌లో వచ్చిన తర్వాత ఒక వన్ మంత్ క్లోజ్ చేసేసాం. తర్వాత మేలో ఇనిష్ ఓపెన్ చేశాను మళ్ళీను. బట్ ఆ టైంలో రెండే ఇద్దరే వర్కర్స్ ఉండేవారు మాకు. సో, అందులో మేము కూడా కూర్చొని నేను మా సప్లయర్‌లో కూర్చొని మేము షాప్ రన్ చేసేవాళ్ళం బేసిక్‌గా. కానీ రన్ చేసినంత సేపల్లా సో, మేము దాంట్లో దిగి ఆహ్, కస్టమర్స్ రాకపోవడము, కోవిడ్ అనే ఒక భయం ఉంటుంది. అలాగే కష్టపడి ఏదో మినిమమ్ వేలో మేము ఒక ఎక్స్‌పోజర్ గురించి జనాలకందరికీ అవేర్‌నెస్ ఈ ఈ షాప్ ఉంది అని తెలియాలి అన్నదానికి మేము కంటిన్యూ చేస్తూ వచ్చాం.
షాప్ మూయకుండా ఎలాగోలా కంటిన్యూ చేశారు.
మూయకుండా మేము ఎలా కంటిన్యూ చేయాలో అలా కంటిన్యూ చేస్తూ వచ్చాం. సో, అది మేము మూసేస్తే పూర్తిగా మనుషుల మైండ్‌లోంచి ఈ షాప్ ఉంది అనే విషయం ఉంటుంది.
వెళ్ళిపోతుంది.
అందుకని మేము ఓపెన్ చేసి పెట్టుకున్నాము. కస్టమర్స్ వచ్చారా లేదా అనేది సెకండరీ. బట్ మేము విజిబిలిటీ ఉండాలి, జనాలకి తెలియాలి ఇలాంటి ఒక షాప్ ఉందని మేము ఎప్పుడు ఓపెన్‌లోనే ఉంచాము. మధ్య మధ్యలో లాక్‌డౌన్స్ జరిగాయి. కానీ మేము ఎప్పుడు కంటిన్యూయస్‌గా ఓపెన్.
అయితే ఇప్పుడు నీకు ఇది నెక్స్ట్ మళ్ళీ ఇది మళ్ళీ తీసుకోవాలి ఫ్రాంచైజ్ అనుకుంటున్నావా, లేకపోతే నీకు ఓన్గా పెట్టుకునే ఆలోచన కానీ ఏదైనా ఉందా?
ఆహ్, ఫ్రాంచైజ్ అనేది ఇంకా అది త్రీ టు వన్ ఇయర్ తర్వాత తెలుస్తుంది. కానీ నాకైతే సొంతగా ఒకటి పెట్టుకోవాలని ఉంది.
అంటే ఇప్పుడు ఆల్రెడీ నీకు కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చింది ఒక బిజినెస్ ఎలా చేయాలి అనేది.
అవును. అవును. అవును.
ఆ.
సో, ఇలాంటిది కాకుండా చెన్నై బేస్డ్‌లో ఉండడం వల్ల, చెన్నైలో ఉండడం వల్ల ఆంధ్ర బేస్డ్‌లో ఒక వెజిటేరియన్ రెస్టారెంట్‌లా ఒకటి ఓపెన్ చేయాలి. సో, ఆ ఫుడ్స్ అన్నీ ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేయాలి అని ఒక సో, ఆంధ్ర టైప్ అంటే మనకి ఇక్కడ అక్కడ పికిల్స్ అవన్నీ ఉండడం వల్ల నాకు వచ్చిన ఐడియా వచ్చి పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళన్నీను.
అంటే ఎటు ఎటువంటి ఆంధ్ర టైప్, ఆంధ్రాలో అంటే పచ్చళ్ళు కానీ రోటి పచ్చళ్ళు. ఆ.
ఆ దా పచ్చళ్ళ ద్వారా రైస్ చేసి ఆ రైసెస్ ఇంట్రొడ్యూస్ చేయాలి. తర్వాత మన సైడ్ దొరికే మిర్చి బజ్జీ, తర్వాత పునుకులు ఇలాంటి ఐటెమ్స్ ఇక్కడ తెలియని వాళ్ళకి ఆ స్వీట్స్, సో, పూతరేకులు ఇలాంటివన్నీ తెలియదు కాబట్టి ఇక్కడ అలాంటివన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేయాలని అది నాకు చాలా ఒక ఇంట్రెస్ట్ ఉన్న ప్లేస్‌లో ఫ్రాంచైజీ కాదు.
సో నీకు ఓన్గా అంటే ఇలా ఫ్రాంచైజ్ కాకుండా ఓన్ బిజినెస్ స్టార్ట్ చేయాలని ఉంది.
అవును. అవును. స్టార్ట్ చేయాలని ఒక కోరిక.
నువ్వు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నావు? పక్కన నువ్వు చాలా నేను కూడా చూస్తున్నాను, చాలా ఆన్లైన్ క్లాసెస్ అండ్ ఇన్స్టిట్యూట్కి వెళ్తున్నావు, ఇంట్లోంచి ఆన్లైన్ క్లాసెస్, మళ్ళీ ఇది ఇవన్నీ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నావు?
చెయ్యాలని ఒక ముందుకు వెళ్ళడం తపన. సో, will will power ఒకటే ఫస్ట్. ప్లస్ ఇంట్రెస్ట్. ఒక పని స్టార్ట్ చేస్తే అది కంటిన్యూ చేయాలి, ఫినిష్ చేయకూడదని ఒక థాట్ ప్రాసెస్‌లోనే ముందుకెళ్ళాలని ఎలాగైనా మా ఆయన ఉన్నారు వెనక నుంచి పుష్ చేసి పుష్ చేయడానికి ఉన్నారు. అలాగే చేయకపోతే తరమడానికి ఉన్నారు. సో, ఆపడం అనేది జరగదు ఎప్పుడు ఒకటి స్టార్ట్ చేస్తే, ఎండ్ చేస్తే. సో, ఆ స్ఫూర్తితోనే ఇప్పటిదాకా ఎలాగోలా లాక్కొస్తున్నాము. చూద్దాం ఫ్యూచర్‌లో ఎలా ఉంటుందో.
పిల్లల సపోర్ట్ ఎలా ఉంది? ఒక అమ్మాయి ఒక అబ్బాయి కదా.
పిల్లలు ఎప్పుడు ఇండిపెండెంట్. వాళ్ళు ముందు నుంచి కూడా విడిగా ఉండడం, ఇండిపెండెంట్‌గా ఉండడం వాళ్ళకి అలా నేర్పించడం వల్ల వాళ్ళు వెరీ అకామోడేటివ్. సో, జనరల్‌గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం వల్ల నాకు ఇది కొంచెం చేసుకోవడానికి, ముందుకెళ్ళడానికి ఈజీగా ఉంటది. దాంట్లో మా అమ్మాయి పెద్దది కాబట్టి దానికి మా తమ్ మా అబ్బాయిని మొత్తం చూసుకోవడం ఎడ్యుకేషన్ వైజ్గా హెల్ప్ అది మధ్య మధ్యలో చేసినా కూడా, సో అది ఉండడం వల్ల, తను ఇంట్లో ఉండి తను మెచ్యూర్డ్గా ఉండడం వల్ల, వచ్చి ఇద్దరు వచ్చి మేనేజ్ చేయడం వల్ల నేను ముందుకు వెళ్ళడం జరిగింది.
చాలా thanks వదిన. నేను చాలా చాలా మందికి నీ స్టోరీ ఇన్స్పైరింగ్ అయ్యి ఎంతో మంది ఆడవాళ్ళు తమ కాళ్ళ మీద తాము నిలబడేట్టుగా ఈ రంగంలో, ఇలాంటి రంగాల్లో కూడా, ఎందుకంటే ఇది ఒక పబ్లిక్తో కాంటాక్ట్లో ఉండే ఒక రంగము, ఇలా ఒక ఒక కెఫే నడపడం అనేది చాలా మంది చేయరు. అలాంటిది నువ్వు ఇలాంటి రంగంలో ఇంత ముందుకు వెళ్తూ ఇంత ఎంతూజియాస్టిక్గా ఇన్ని పనులు చేస్తున్నావు కాబట్టి నిన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని మా వ్యూవర్స్లో చాలామంది తమ కాళ్ళ మీద తాము నిలబడాలని, ఆడవాళ్ళందరికీ కూడా ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్షిప్ అనేది ఇంకా ఇంకా భవిష్యత్తులో ముందుకు ఎదగాలని తన ఇన్స్పిరేషన్ ద్వారా నేను కోరుకుంటున్నాను.
ఏదైనా చేయాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక స్ఫూర్తి. అమ్మాయి అబ్బాయి అని తేడా లేదు ఎప్పుడు కూడాను. మనం ఏం చేయాలనుకున్నా సరే మనం మన ఇంట్రెస్ట్ ఉండి will power ఉంటే మనం ఎప్పుడు చెయ్యొచ్చు అని ఒక గోల్లో నడిచేది ఒక ప్రయత్నం ఇది. ఆడవాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ హాబీస్ని ట్రై చేయాలి, వాళ్ళు ఏమనుకుంటున్నారో అది చేయాలి, చదువు చదువుకోవాలి, అన్నీ ఉండాలని కోరిక. ఇలాంటి ఎన్నో వచ్చి ఆడవాళ్ళు స్టార్ట్ చేయాలి, ముందుకెళ్ళాలి, మగవాళ్ళకి సమానంగా చూపించుకోవాలని చెప్పి అది ఒక ప్రయత్నంలో జరిగింది ఇది. దానికి గొప్ప ఎగ్జాంపుల్గా తీసుకున్నాము అంటే అది మా ఆడపడుచు కూడా. సో మ్యూజిక్, ఇల్లు, బ్యాలెన్సు, వీడియో ఛానల్స్, ఎప్పుడు తన గోల్ని తను ముందు పెట్టుకొని నడవడం జరిగింది. సో ఇలాంటి ఆ మహిళలు ఇంకా ముందుకు రావాలి, అన్నీ చేయాలని ఒక ఒక పెద్ద ఆలోచనతోటి ముందుకు జరిగింది అని అందరినీ ఆశిస్తూ thank you so much for ఈ ఛానల్లో నాకు నాకు ఒక మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన దానికి మా ఆడపడుచుకి చాలా చాలా thanks. Thank you so much.
చాలా thanks వదిన, నన్ను బాగా పొగిడేసింది మా వదిన. అయితే ఇలాంటి ఆడవాళ్ళని అందరూ కూడా ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎవరి మీద మనం ఆధారపడాల్సిన అవసరం లేదు. మనకున్న తెలివికి, మనకున్న శక్తికి, మనం మనకి ఉంది అని తెలుసుకోవడమే ఒక పెద్ద విషయం. మనకు ఉంది అని తెలుసుకొని ప్రతి స్త్రీ కూడా తను అనుకున్న రంగంలో, తనకి ఇష్టమైన రంగంలో ముందుకు వెళ్ళాలని నా వదిన తను అనుకున్న రంగంలో, అంటే ఈ ఫ్రాంచైజ్ కానీ తర్వాత తీసుకో తను మొదలు పెట్టబోయే ఈ ఆంధ్రాకు సంబంధించిన పచ్చళ్ళకు సంబంధించి ఒక ఫుడ్ బిజినెస్ కానీ అవన్నీ కూడా తన కష్టంతో, భగవంతుడి ఆశీర్వచనంతో తను సక్సెస్ సాధించాలని కోరుకుంటూ చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను మా ఇంట్లో అమ్మాయి ఇంత చక్కని పని చేస్తోందనే విషయానికి. వీడియో చూసిన అందరూ కూడా మమ్మల్ని ఇద్దరిని కూడా ఆశీర్వదిస్తారని భావిస్తూ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you.